మా బ్రదర్ అయినటువంటి రాయి కింది గోపాలు ఒక గత పదిహేను సంవత్సరాల నుంచి దామరచర్లలో హోటల్ వ్యాపారం చేస్తుండ్రు. కొంతమంది వ్యక్తులు ఆయన కొంతమంది వ్యక్తులు అధిక వడ్డీలు వసూలు చేస్తూ ఆయన మరణానికి కారణమైనటువంటి వ్యక్తుల్ని ఈ అధిక వడ్డీలు వసూలు చేసిన వాళ్ళని అరికట్టవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఓన్లీ అధిక వడ్డీల వల్లనే ఈ ఎక్కువ వడ్డీలతోని ఐదు రూపాయలు పది రూపాయల వడ్డీలతోని కొంతమంది వ్యక్తులు వ్యాపారం చేసి ఆయన మరణానికి కారణం, దానికి ఆయన సూసైడ్ నోట్ కూడా రాయటం జరిగింది. అందుకనే సమాజంలో ఇలాంటి చర్యలు కా కాకుండా ప్రభుత్వం చొరవ తీసుకొని అలాంటి అధిక వడ్డీలు చేసే వాళ్ళని వాళ్ళని అరికట్టి వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రాయికింది గోపాల్ గౌడ్ గారు, ఈరోజు ఈ సమాజంలో ఇటువంటి జరుగుతున్నటువంటి చర్యలని ప్రభుత్వం సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. ఈరోజు అధిక వడ్డీలు వసూలు చేసి బిల్డింగులు ఇట్లాంటి బొలాలు కొని ఈరోజు మరణాలకు కూడా శాసనం చేస్తారు అంటే ఇది ఒక వ్యాపారంలాగా తయారైంది అధిక వడ్డీలది. అంటే తక్షణమే ప్రభుత్వం కూడా ఇటువంటి వారి మీద చర్యలు తీసుకొని ఎవరైతే ఇప్పుడు ఈ చావు కారణం ఏంటారో వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, ఈ స్థానిక ఉన్నటువంటి పోలీసు డిపార్ట్మెంట్ వారు కూడా చర్యలు తీసుకొని వాళ్ళు తగిన శిక్ష పడే విధంగా, అలాగే ఈ సమాజంలో ఇంకా ఇటువంటి మరణాలు జరగకుండా, మా కుటుంబానికి జరిగిన లోటు ఇంకే కుటుంబాలకు కూడా జరగకుండా ఇలాంటి వాళ్ళని కఠినమైన శిక్ష విధించాలని చెప్పి ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
పరంగి సురేష్, మాది దామరచర్ల మండలం కొండ్రపోలు గ్రామం. మా గ్రామస్తుడైన రాయికింది గోపాల్ గౌడ్ గారు వ్యవసాయం చేస్తూ అట్లాగే హోటల్ బిజినెస్ చేస్తుండేవాడు. అతనికి కొంతమంది అధిక వడ్డీకి డబ్బులు ఇవ్వడమే కాకుండా అతన్ని బెదిరించి కొట్టడం కూడా జరిగింది. అతనికి బెదిరింపులకు గురి చేయడం కాకుండా ఇంటికొచ్చి దౌర్జన్యానికి పాల్పడడం జరిగింది. అటువంటి వ్యక్తుల వల్ల ఆయనను మానసికంగా అతను ఇబ్బందులకు గురి కావడం జరిగింది. ఆ మానసికంగా ఇబ్బందులకు గురి కావడం వలన పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. వారిపై, అతన్ని వేధించిన వారిపై చట్టరీతమైన చర్యలు తీసుకోవాలని, తక్షణమైన వారిని అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.